ఇంట్లో ఎప్పుడు గొడవలు తరచుగా అవుతూ ఉండడం, ఎంత మంచిగా ఉంటున్నా ఏదో ఒక సమస్య మనకు వస్తూ ఉండడం, ఇలాంటివి మన ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తే మంచిది అంటే, ఎంత మంచిగా ఉంటున్నా అవతల వాళ్ళతో ఏదో ఒక సమస్య వస్తూ ఉండటం, ఎంత చక్కగా మనం వాళ్ళతో ఉంటున్నా నడుచుకుంటున్నా వాళ్ళు మన మీద అనవసరమైనటువంటి నిందలు వేయడం, శత్రుత్వం పెంచడం, రకరకాల సమస్యలు. సో ఇట్లాంటి సమస్యలన్నిటికీ ఏదైనా చక్కటి ఉపాయం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మంగళవారం రోజున, అంటే నెలంతట్లో ఒక మంగళవారం కానీ ప్రతి మంగళవారం కానీ ఈ ప్రక్రియ చేయొచ్చు. ఇంట్లో వాళ్ళందరి దగ్గర నుంచి కొంత డబ్బు మీ యథాశక్తి ఎంతో కొంత తీసుకోండి. ఓకే, దానికి మీరు ఎంత యాడ్ చేయగలరో అంత యాడ్ చేసి సంపంగి నూనె దొరుకుతుంది. సంపంగి నూనె, చమేలిక తేలు అంటారు. సంపంగి పువ్వుల నుంచి సేకరించినటువంటి నూనె చమేలిక తేలు అంటారు హిందీలో. ఆ సంపంగి నూనెని ఎక్కడైనా పూజా స్టోర్కి వెళ్తే దొరికేస్తుంది చక్కగా. తీసుకొని మంగళవారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారి ఎదురుగుండా, అంటే స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఎక్కడైనా ఆ స్వామి వైపు, అంటే గుడిలో ఆంజనేయ స్వామి ఉండగా ఆయన్ని చూస్తున్నట్టుగా, ఎక్కడి నుంచి అయినా కానీ ఆయన్ని చూస్తున్నట్టుగా దీపాన్ని వెలిగించండి. అలాగే ఒక 41 సార్లు కానీ 21 సార్లు కానీ ఓం శ్రీరామదూతాయ నమః అని చెప్పుకొని ఆ మంత్ర జపం చేసుకొని రండి. మీరు అక్కడ పోయి ఏం చెప్పకండి, నాకు స్వామి నాకు ఈ శత్రు బాధ ఉండి ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ మీరు ఏమీ చెప్పక్కర్లే. మనం చిట్టి విప్పి మరీ మొత్తం చదవక్కర్లే, స్వామికి మన సమస్యలను తెలుసు. ఈ ప్రక్రియ చేసి మీరు దీపం పెట్టి స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ స్వామికి ఏదన్నా ప్రసాదాన్ని నివేదన చేసి, ఇంట్లో చక్కగా పవిత్రంగా చేసినటువంటి ప్రసాదం అయితే ఓకే, లేదు అంటే చక్కగా ఏమైనా పళ్ళు ఏమైనా తీసుకెళ్ళి కడిగేసి మంచిగా స్వామికి నైవేద్యానికి ఇచ్చేసి, స్వామివారి దేవాలయంలో ఇచ్చినటువంటి ప్రసాదాన్ని మీరు తీసుకోవడంతో పాటు మీ ఇంటిల్లి పాదికి పంచండి. ఈ ప్రక్రియ ఎవరైతే తరచుగా చేస్తుంటారో వాళ్ళ ఇంట్లో సమస్యలు అలా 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 వెళ్ళిపోతుంటాయి. అంచెలంచెలుగా వాళ్ళు ఉన్నత పదంగా వెళ్తారు, ఐశ్వర్యవంతులు అవుతారు. చిన్న చిన్న చికాకులు ఎన్నో మన మీద వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా మనకు దరిచేరకుండా పోతాయి. ఎంతో అద్భుతమైన పరిహారం.
పెద్ద కష్టమేం లేదు, మనకి ఇవాళ రేపు అన్నీ దొరికేస్తున్నాయి. ఈజీగా దొరికే వస్తువు ఇది. కొంచెం మంచి దుకాణంలో కొనుక్కొని చక్కగా మనస్ఫూర్తిగా శ్రద్ధాభక్తితో చేయండి. మీరు చేసే ఈ ప్రక్రియ చాలా సులువైంది. శ్రద్ధాభక్తితో చేస్తే కనుక ఫలితం అమోఘంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.